BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తోంది. సామాన్య జనాలు కూడా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకుపోతున్నారు. రీల్స్ చేస్తూ ఒక్క వీడియోతోనే రాత్రికి రాత్రే సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. మరోవైపు సెలబ్రిటీలు కూడా తమ అభిమానులతో సోషల్ మీడియా ద్వారా బాగా కనెక్ట్ అవుతున్నారు. ప్రయాణాలు, జిమ్, రెస్టారెంట్ సందర్శనల సమయంలో ఫోటోలను, వీడియోలను instagram లో పోస్ట్ చేస్తున్నారు. ఇక ఇది చూసిన అభిమానులు తమ ఫేవరెట్ స్టార్ ఫోటోస్, వీడియోస్కి లైక్ చేస్తూ షేర్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇలాంటి సందర్భాలలో ఈ పోస్టులు వివాదాలకు కూడా దారితీస్తున్నాయి. తాజాగా ఓ మోడల్ కమ్ నటి ఒక రెస్టారెంట్కి వెళ్ళి సీ ఫుడ్ తింటున్న ఫోటోను instagram లో లొకేషన్ షేర్ చేసింది. ఆ తర్వాత దారుణంగా హత్యకు గురైంది. ఇంతకీ ఏం జరిగిందంటే, సౌత్ అమెరికాలోని ఈక్వెడార్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, బికినీ బ్యూటీగా పేరు తెచ్చుకున్న నటి లాండీ పర్రాగా గోయోబ్ ఆమె అందంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. ఒకవైపు మోడలింగ్ చేస్తూనే మరోవైపు పలు సినిమాలలో నటిగా రాణిస్తూ ఆడియన్స్ను చూపును అమాంతం తన వైపు ఆకట్టుకుంది. తనదైన నటనతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. తన హాట్ లుక్స్, క్యూట్ స్మైల్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. అయితే నటి లాండీ పర్రాగా గోయోబ్కు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేది. తనకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది. అది ఇప్పుడు ఆమె ప్రాణాలపైకి తెచ్చింది. అయితే ఆదివారం మధ్యాహ్నం ఓ రెస్టారెంట్కు వెళ్లిన లాండీ సీ ఫుడ్ తింటున్నా అంటూ ఒక ఫోటో తీసి ఆ రెస్టారెంట్ లొకేషన్ యాడ్ చేస్తూ instagram లో పోస్ట్ చేసింది. అంతే, ఇంకేముంది, ఆ లొకేషన్ ఆధారంగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు అక్కడికి చేరుకొని ఆమెపై ఒక్కసారిగా కాల్పులు జరిపి అక్కడి నుంచి పరారయ్యారు. ఇక ఈ కాల్పుల్లో లాండీ తీవ్రంగా గాయపడి నేలపైన కుప్పకూలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునే పనిలో పడ్డారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ హత్యకు గల కారణం పర్రాగా గోయోబ్ ఓ డ్రగ్ డీలర్తో అక్రమ సంబంధం ఉన్నట్లుగా తెలుస్తోంది. గత ఏడాది జైల్లో జరిగిన గొడవల కారణంగా అతడు చనిపోయాడు. గతంలో డ్రగ్స్ స్మగ్లింగ్ కేసులో లాండీ పేరు కూడా వినిపించింది. డ్రగ్స్ ట్రాఫికింగ్ నెట్వర్క్తో సంబంధం ఉన్న మాజీ ప్రియుడితో గొడవలు ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. దీంతో లాండీని కాల్చి చంపింది ఎవరు అన్న కోణంలో విచారణ జరుగుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.